పుస్తకాలు సర్దుకునేటువంటి అనుభవం చాలా బాగుంటుంది. ఎందుకంటే అనేక సందర్భాలు అనేక పుస్తకాలు మన దగ్గర వస్తుంటాయి, చాలా పేరుకుపోతాయి ఒక దశలో. అవి వాళ్ళు సర్దుతున్నప్పుడు ప్రతి పుస్తకానికి కూడా ఒక కథ ఉంటుంది. పుస్తకం లోపల కథ ఉంటుంది, పుస్తకంతో మనకు ఒక కథ ఉంటుంది. దాన్ని ఏ బుక్ షాప్లో కొన్నాం, ఎంత కొన్నాం, లేదా ఎవరు మనకి ఇచ్చారు, గిఫ్ట్ ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు, అలాగే ఆ పుస్తకాన్ని ఎక్కడ చదివాము, మన ఇంట్లో కూర్చొని చదివామా, బస్సు ప్రయాణంలోనూ రైలు ప్రయాణంలోనూ చదివామా, లేదా ఏదైనా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ పుస్తకం చదివామా, ఇవన్నీ గుర్తుకొస్తాయి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకో విచిత్రం ఏమిటంటే పాత పుస్తకాలు చాలా తక్కువ రేటు కొని చదివాం మనం. మరీ రష్యన్ సాహిత్యం క్లాసిక్స్ కూడా ఆ పుస్తకాల మీద పావుల అర్ధ రూపాయి, 2-3 రూపాయలు అంటే పెద్ద విషయం కదా ఉండేది. ఇంతంతలో పుస్తకం కార్ల్ మార్క్స్ది 3 రూపాయలు ఎంతో విశాలాంధ్రలో ఇచ్చేవారు. అంటే 40-45 ఏళ్ళ క్రితం సంగతి అనుకోండి నేను చెప్తున్నది, 78, 77 ప్రాంతంలో. ఇంకో విషయం, అంత చౌకగా వచ్చేవి. మరో విషయం ఏంటంటే ఆనాడు మన చౌక కొన్నటువంటి పుస్తకాల ఇంపాక్టే మన మీద చాలా ఎక్కువ. అవి క్లాసిక్స్ కావచ్చు, రష్యన్ నవలు కావచ్చు, వాటి ప్రభావమే మన మీద చాలా ఎక్కువ. నిజానికి మనం వాటి నుండి బయటపడినా లేదా వాటిని ఓవర్టేక్ చేసే కథలు సాహిత్యం కూడా రాలేదు అనిపిస్తుంది, కొంచెం బాధాకరమే. సరే, ఆ డీటెయిల్స్ వేరు, మళ్ళీ అంతకన్నా దాన్ని ఆ వివరాల్లోకి ఇప్పుడు వెళ్ళను. కానీ ఎస్, బహుశా తొలి ప్రేమ కావచ్చు అది, అందువల్ల దాని ఇంపాక్ట్ మన మీద ఎక్కువ ఉండవచ్చు. నా ప్రయారిటీ వేరు. పుస్తకాలు మొదట్లో దొరికిందలా చదువుతాం మనం, తర్వాత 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 మనం అనేక విధాలుగా మనం బిజీ అయిపోతాం. అప్పుడు తిరిగి ఎక్కువ ఉండేది, దొరికిన పుస్తకంలో చదివేవాడు. తర్వాత అట్లా కాదు, దాన్ని ఆర్గనైజ్ చేసుకోవాల్సి వస్తుంది. దేనికి ఎంత సమయం కేటాయించగలం, మన దగ్గర ఎంత సమయం ఉన్నది, మనం చేయాల్సిన పనులే ఉన్నాయి, బుక్ రీడింగ్కి ఎంత టైం అనేది ఒక లెక్క వచ్చేస్తుంది. ప్రయారిటైజ్ చేసుకుంటాం మనం, దాన్ని కేటగరైజ్ చేసుకుంటాం, అలా చదవడం మొదలు పెడతాం, మనం ఆర్గనైజ్డ్గా ఉంటాం. నా ప్రయారిటీ ఇప్పుడు కూడా Karl Marx classics, Indian కాంటెక్స్ట్లో అంబేద్కర్, వాళ్ళిద్దరి పుస్తకాలు మనం తరచుగా చదవాల్సి ఉంటుంది. ఎందుకంటే క్లాస్ అండ్ క్యాస్ట్ ఇవి రెండు భారత సమాజంలో ప్రధానమైన అంశాలు. దీన్ని మనం ఇగ్నోర్ చేయలేం. క్యాస్ట్ అంటున్నామంటే మతం కూడా అనుకోండి, దాంట్లో సాంస్కృతిక వ్యవహారం కాబట్టి మతం కూడా దాంట్లో వస్తుంది, తెగలు వస్తాయి, దాన్ని మనం స్టడీ చేయాల్సిందే. నేను పుస్తకాల్ని పేర్చుకునేటప్పుడు కూడా ఆ నియమాన్ని పాటిస్తా. మార్క్స్, అంబేద్కర్. తర్వాత త్రిపురనేని మధుసూదనరావు గారిని నేను నా గురువుగా భావిస్తా. ఆయన దగ్గర నేను తత్వశాస్త్ర పాఠాలు నేర్చుకున్నాను. అంచేత వీలున్నప్పుడల్లా కూడా ఆ పుస్తకాలను, ఆయన పుస్తకాలను ఒకసారి తిరిగేస్తూ ఉంటా. సో మార్క్స్, అంబేద్కర్ తర్వాత త్రిపురనేని మధుసూదన్ రావు గారి పుస్తకాలు ఉంటాయి. తర్వాత నాకన్నా ముందు జనరేషన్లో నేను ఇష్టపడే రచయిత కొడవటిగంటి కుటుంబరావు గారు. ఇంటలెక్చువల్ రైటర్ అనుకుంటాను. భావుకతతోటి రాయటం వేరు, భావోద్వేగాలతోటి భావుకతతోటి రచన సాగించడం వేరు. దాంట్లోనే కొంత మేధావి తనాన్ని సృష్టించడం కూడా వేరు. నాకైతే కుటుంబరావు గారు చైనా సాహిత్యంలో లూసన్లాగా కనిపిస్తారు. లూసన్ కథల్లో, వ్యాసాల్లో ఇతరులాగానే చాలా అంశాలు ఉంటాయి, భావోద్వేగాలు ఉంటాయి, పాత్రలు ఉంటాయి. వాటితో పాటు ఒక మేధావి మాట్లాడుతున్నాడు, మేధావి సూచనలు ఇస్తున్నాడు అనిపిస్తుంది. అలాంటి అనుభూతి నాకు కోకు రచనలు అనిపించేవి ఆ తొలి దశలో నేను చదువుతున్నప్పుడు. ఆయన రచనలు కాస్త ఇంపార్టెంట్ ప్లేస్లో పెట్టుకుంటాను. తర్వాత మా తరానికి వచ్చేటప్పుడు మా సమకాలీనులు అనుకునేటువంటి వాళ్ళు బాలగోపాల్ అంటే నాకు చాలా ఇష్టం. మేధో మథనాన్ని చాలా ముందుకు తీసుకెళ్ళాడు ఆయన.
నేరేటివ్స్ మీద ఆధారపడకుండా నార్మేటివ్స్ని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశాడు. చాలామంది నేరేటివ్స్ ఆచరణాత్మకంగా ఉన్నాయని మాట్లాడుతుంటారు. కాదు, ఆచరణ చాలా భిన్నత్వం ఉంటుంది. నార్మేటివ్స్ అంటాం మనం. బాలగోపాల్ దాన్ని గట్టిగా పట్టించుకున్నాడు ఆయన. అంచేత కొత్త వ్యాఖ్యానం థోడా హట్కే అంటాం మనం, హట్కే ఆయన విశ్లేషణ చేశాడు. అంచేత తనంటే నాకు ఇష్టం. తర్వాత చాలామంది చాలా పుస్తకాలు దీంట్లో చాలా వరకు నేను కొన్నవి కూడా కాదు, నేను ఇష్టపడి కొన్నాయి సగం ఉంటే ఆయా సభల్లో వాటిలో నాకు ఇచ్చిన పుస్తకాలు లేదా మా ఇంటికి పంపిన పుస్తకాలు అవన్నీ I think సగం పైనే ఉంటాయి. నేనే ఇక్కడ పేర్చే ప్రయత్నం చేశా. దాదాపు 1000 పుస్తకాలు ఉన్నాయి. నేను దీనికోసం ఒక 12 అరలు కేటాయించా, 3 అడ్డంగాను 4 నిలువుగాను. వీటిలో సుమారుగా 900 పుస్తకాలు మాత్రమే పడ్డాయి. మిగతా పుస్తకాలు ఇష్టం ఉన్నా లేకపోయినా సరే తీసేయాల్సి వచ్చింది. నేను పెద్దగా మళ్ళా చదవకపోవచ్చు, నేను ఆ పుస్తకాలు అనుకున్నవి తీసేసా అనివార్యం. పైగా ఈ 900 1000 పుస్తకాలకు ఒక చరిత్ర కూడా ఉంది. బహుశా నా దగ్గర 2-3 వేల పుస్తకాలు ఉండాలి ఒక లెక్క ప్రకారం అయితే. చాలా పుస్తకాలు వచ్చింది, చాలా పుస్తకాలు వెళ్ళిపోయింది. ఇల్లు మారినప్పుడు కొన్ని పుస్తకాలు తీసేస్తాం, మోసుకుని వెళ్ళలేము మనం. అలాగే పోలీసులు చాలా పుస్తకాలు తీసుకెళ్ళిపోయారు. విజయవాడ పోలీసులు ఏదో జనరల్ స్ట్రైక్ మరో స్ట్రైక్ అన్నప్పుడు కొంతమంది లిస్ట్ తీసుకుని వాళ్ళ ఇళ్ళకి వచ్చి ముందస్తు అరెస్టులు అవి చేసేవాళ్ళు. నేను ఊర్లో లేకపోతే ఆ పుస్తకాలు తీసుకెళ్ళిపోయేవాళ్ళు. 2-3 ఆటోలు అలా 3 సార్లు తీసుకెళ్ళేవారు. అంటే ఒక 5-6 ఆటోలు పుస్తకాలు అవి పోలీసుల దగ్గర ఉండిపోయి. ఇక్కడ ఇంట్రెస్టింగ్ స్టోరీ ఒకటి ఉంది, అది చెప్పి ముగిస్తా.
నా పుస్తకాలు తీసుకెళ్ళిపోయారు వాళ్ళు. మర్నాడు నన్ను పిలిపించారు స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు. నేను వెళ్తే ఎస్ఐ తన కింద ఉన్నటువంటి వాడికి హెడ్ కానిస్టేబుల్ హెచ్చరిక చేస్తున్నాడు, ఈ పుస్తకాలు మీరు ఎవరు చదవద్దు, ఈ పుస్తకాలు చదివితే మీరు కూడా అడవికి వెళ్ళిపోతాడు ఈయనలాగానే అని చెప్తున్నాడు వాడు. నా పుస్తకాలు నాకు చెప్పి. అంతకని ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే, అప్పట్లో ఫ్రెంచ్ విప్లవం మీద 100 years అయిన సందర్భంగాను, 150 ఏళ్ళు అయిన సందర్భంగాను, 85 ఆ సమయంలో విజయవాడలో ఒక సభ జరిగింది. ఆ సభలో నేను మాట్లాడుతూ పోలీసుల ప్రస్తావన తీసుకొచ్చి పోలీసులు అమరవీరులు ఉండరు అన్నాను. ఏదైనా విధి నిర్వహణ అతిశయించి కొంచెం ఓవర్ యాక్షన్ చేసి చనిపోయిన వాళ్ళు ఉంటారు, నక్సలైట్లు కూడా వాళ్ళని చంపిన సందర్భాలు ఉంటాయి. అయినప్పటికీ వాళ్ళు అమరవీరులు కారు అని చెప్పా ఆ సభలో. ఎందువల్ల కారంటే అమరవీరులు అంటే ఒక అర్థం, చావడమే, చచ్చిన వాడు ప్రతి ఒక్కడు కూడా అమరవీరుడు కాదు. ఈ కొత్త సమాజాన్ని నిర్మించడం కోసం చనిపోయిన వాడు మాత్రమే అమరవీరులు అవుతారు. ఉన్న సమాజాన్ని కాపాడటానికి, యథాస్థితిని కాపాడటానికి ప్రయత్నం చేసేవారు, ఆ ప్రయత్నం చనిపోయేవాడు అమరవీరులు కారు అని చెప్పారు. ఈ మాటని పోలీసులు అమరవీరులు ఉండరు అని ఉదయం దినపత్రిక ఓ హెడ్లైన్ తోటి ఆ రోజు వేసింది. ఆ పేపరు మా ఇంట్లో ఉంది, అది పోలీసులు స్వాధీనం చేసుకెళ్ళినటువంటి ఆ కాగితాలు, డాక్యుమెంట్స్ అది కూడా ఉంది. అది తీసి నన్ను అడుగుతాడు, పోలీసులు ఎందుకు అమరవీరులు ఉండరు అని. ఏం చెప్పేది? పోలీసులను పిలిపించిన తర్వాత నేను ఎలా ఎక్స్ప్లెయిన్ చేసింది ఆ విషయం వార్తలో ఉంది సార్, చదవండి సార్ మీరు. నేనేం చెప్పేది, చెప్పిందేదో వాళ్ళు రాశారు కదా పేపర్ వాళ్ళు, చదువుకోండి అని చెప్పా. Good experience. అట్లా పోలీసుల దగ్గర చాలా పుస్తకాలు ఉండి వాళ్ళు చదవరు, చచ్చేది లేదు, కానీ అలా స్వాధీనం తీసుకుని తీసుకెళ్తుంటారు. అవి చదివిన తర్వాత కేసు పెట్టాలనుకుంటారు, అది జరిగే పని కాదు. చాలా సందర్భాలు జరగదు. ఎక్కడైనా ఊరికైనా రాస్తారు, పట్టుకున్నప్పుడు విప్లవ సాహిత్యం దొరికింది ఇట్లాంటి మాటలు రాస్తారు తప్ప అవేం చదివి చేయరు. అవి ఫైనల్లీ 900 to 1000 books తోటి ఇలా మిగిలిన పుస్తకాలు ఎవరైనా మిత్రులు కావాలని తీసుకెళ్ళిపోండి అని చెప్పి ఇచ్చేసా. అంతవరకే మనం అకామిడేట్ చేయగలను నేను ఇక్కడ, అంతమించి అవకాశం లేదు. ఏం లైబ్రరీ కాదు కదా, నా ఇంట్లో ఉన్నటువంటి ఒక కప్బోర్డ్స్. అది బాధ వేసింది కానీ కొన్ని పుస్తకాలు తీసేయటం, తీయటం అనివార్యం అది, అంతే. Thank you. మంచి ఎక్స్పీరియన్స్, ఎన్ని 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 విషయాలు. ముఖ్యంగా గోర్కి ఎక్కడో మాట అంటాడు, పుస్తకాలు నా హీరోలు అని. పుస్తకం చదువుతున్నప్పుడు ఎంత జ్ఞానం వచ్చేసినట్టుగా ఉండేది ఒక దశలో. ఆ రోజు ఎంతో జ్ఞానం మేము పొందేశాము ఈ పుస్తకం చదవడం అనేది, పుస్తకాన్ని ముద్దు పెట్టుకోవాలనిపించేది. ఇలాంటి అనుభూతి ఒకదాన్ని గోర్కి ఎక్స్ప్లెయిన్ చేస్తూ బుక్స్ are my heroes అంటాడు. నేను అట్లా చాలా పుస్తకాలు ఎంజాయ్ చేశాను. మరి ముఖ్యంగా లెనిన్ పుస్తకాలు చదివినప్పుడు, రాజ్యము విప్లవము, రాజ్యాంగ యంత్రము పుస్తకాలు చదివినప్పుడు చాలా నాలెడ్జ్ వచ్చింది. ఈ సమాజాన్ని, వ్యవస్థ పనితీరుని అర్థం చేసుకోగలిగాను అనేటువంటి భావన కలిగింది. అది చాలా తృప్తినిస్తుంది మనకి. అది మన మీద చాలా కాలం పనిచేస్తుంది, అలాగే ఇప్పటికీ పనిచేస్తున్నారు. బేసిక్స్ అవే కదా, వాటిని మనం ఇవాళ డేట్కి, ఇవాళ ప్రదేశాలకి, ఇవాళ సమస్యలకి అన్వయిస్తాం. కానీ బేసిక్స్ అవే, బేసిక్స్ ఏం మారవు.